శివాయ గురవే నమః. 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 జాగ్రత్త అవస్థలో కనిపించే జగత్తు స్వప్నం వంటిది అని చెప్పటం ఆత్మ నిత్య అద్వితీయం అనే నిశ్చయం కలగటానికే. అంతేగాక ఈ కార్యప్రపంచం ఉత్పత్తి స్థితి లయాలలో బ్రహ్మే అయి ఉండటం వదిలిపెట్టదు కనుక జగత్ సృష్టిని బోధించటం అనేది అద్వైతాత్మ జ్ఞానం కలగటానికి ఒక బోధ మాత్రమే, ఉపాయం. కార్యకారణ ప్రక్రియ సందర్భంలో చెప్పక తప్పదు. కాబట్టి సమస్త ప్రపంచం కూడా స్వప్నం మాత్రమే అని ప్రతిపాదించబడింది. ఆత్మతత్వం తెలుసుకున్నవాడు, ఏకత్వం తెలుసుకున్న వాడికి వేరుగా పరిశీలించవలసిన అవసరం లేదు ప్రపంచాన్ని. ఇది ఉన్నదా నిజంగానా, స్వప్నమా, ఇది ఏంటి అని వాడు పరిశీలించక్కర్లా. తెలుసుకున్న వాడికి పరిశీలనతో పని లేదు, తెలియని వాడు పరిశీలిస్తాడు. తెలిసినా కూడా ఇంకా ప్రపంచమే నిజమని అనుకునేవాడు వాడేమిటో వాడికే తెలియాలి. కాబట్టి ఆత్మ యొక్క తత్వము ఏకత్వం చక్కగా తెలుసుకున్నవాడు వేరుగా పరిశీలించవలసిన అవసరం లేదు. రెండవది లేదని అతనికి స్పష్టంగా తెలుసు కాబట్టి ఇంకా పరిశీలించవలసిన ఆవశ్యకత లేదు. జాగ్రత్త పరీక్ష చేతనే ఆత్మ సర్వవ్యాపి అని తెలుసుకున్న జిజ్ఞాసు సర్వజ్ఞుడు అవుతాడు. ఎవడు ఒక్కదాన్నే ఉపాసిస్తాడో అతనికి తెలియదా, అపూర్ణుడే కదా అతడు, అందుకే ఒక్కొక్కటే అవుతాడు అని వాక్యంతో ఊపిరి పీల్చుకోవటం, చూడటం మొదలగు క్రియలకర్తగా ఒక్కొక్క రూపాన్ని ఆత్మగా ఎవరు తెలుసుకుంటారో సరే. ఈ విధంగా అంటే పీల్చేదొకడు ఇదొకడు ఇలా కాకుండా అంతటా ఉన్నది అంటే లోపల ఉన్నది వాడు ఒక్కడే, ఆ ఒక్కడి వల్లనే నేను ఇన్ని పనులు చేయగలుగుతున్నానని ఎవరైతే తెలుసుకుంటాడో వాడు సర్వజ్ఞుడు.
లేదా ఇది వేరు అది వేరు అనుకున్నవాడు, అంటే కళ్ళు ఉండటం బట్టే నేను చూస్తున్నాను, చెవులకి ఆ శక్తి ఉంది, వేటికి వాటికి విడివిడిగా శక్తి ఉందనుకున్నవాడు అసంపూర్ణ జ్ఞానం. అలా కాకుండా వీటన్నిటికీ మూలమైనది, ఈ సృష్టికి సర్వానికి కూడా మూలమైనది ఆ పరబ్రహ్మం అని తెలుసుకున్నవాడే సర్వజ్ఞుడు అవుతాడు. ఆత్మ అనే ఉపాసించాలి, దానిలోనే ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. ఏది వీటన్నిటికీ ఆత్మో అదే తెలుసుకోదగినది. దాన్ని తెలుసుకుని వీటన్నిటినీ తెలుసుకోవాలి. ఎలాగైతే అనుభవంతో వెళ్ళి పొందుతాడో అలాగే ఇది అనుభవంతోనే పొందాలి. దేన్నైనా కూడా ఆచరణలో పెట్టినప్పుడే వాడు పొందగలుగుతాడు, పొందగలిగినప్పుడే అది వాడికి. కాబట్టి ఇక్కడ పొందాము, తెలుసుకున్నాము అని వాచా వేదాంతులుగా చెప్పటం అనేది అనవసరమే. తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టిన వాడే సర్వజ్ఞుడు అవుతాడు. తెలుసుకున్నాను కానీ అనుకుంటూ దాన్ని పక్కన పెట్టుకునేవాడు వేస్ట్. కాబట్టి ప్రాణము నుండి మనస్సు వరకున్న వాటన్నిటినీ వ్యాపించి ఉన్నది ఆత్మే అని ఎవరు తెలుసుకుంటాడో అతడే పూర్ణ జ్ఞాని. ఇక్కడ తెలుసుకుంటాడు అంటే ఆచరణ పెడతాడని. కాబట్టి అంతగా వ్యాపించి ఉన్నది ఆత్మ అని తెలుసుకుని ఆ విధంగా ఆచరణలో పెడతాడో వాడే పూర్ణ జ్ఞాని. కాబట్టి శృతి ఆత్మ సర్వవ్యాపకం కనుకనే సర్వాత్మ అని చెప్తోంది. శృతి కూడా సర్వాన్ని వ్యాపించావు కనుకనే సర్వరూపుడివి అంటుంది. ఎవరు ఒక అవస్థను గాని రెండవస్థలను గాని పరీక్షించిన మీదట కూడా ఈ విధంగా ఆత్మను సర్వంగా దర్శించుకోలేరు అతను ఇక దేన్ని పరిశీలించాల్సిన అవసరం లేదు. అంటే తెలిసిన తర్వాత కూడా ఆచరణలో పెట్టని వాడికి ఇంకా ఏమిటి, దేనితో పని వాడికి? ఇక్కడ పరిశీలించడం అంటే బోధ కూడా వస్తుంది. దేనికి బోధ? తెలిసింది, తెలిసిన తర్వాత కూడా ఆచరణ పెట్టినప్పుడు బోధ దేనికి? ఇంకా ఇది ఆత్మ అదాత్మ, నేను ఇలా ఉన్నాను అలా ఉన్నాను అనటం కూడా వేస్టే. ఎందుకంటే సర్వవ్యాపకత్వంతో ఉండాలి, సర్వజ్ఞుడుగా ఉండాలి. కానీ మళ్ళీ కొంత జ్ఞానం ఉంది ఇంకా ఈ విషయంలో ఆ విషయంలో అని ఉండరా. కాబట్టి ఇక్కడ అనవసరం ఇంకా అని చెప్పాడు.
కాబట్టి సర్వంగా కాక అల్పంగా దర్శించిన వాడు అనాత్మ ప్రపంచం మిథ్య అయినప్పటికీ ఆత్మ తప్పకుండా దానితో పాటే ఎప్పుడూ ఉంటుంది కదా అని వాడికి సందేహం వస్తుంది. అంటే సమర్థింపు. ఇక్కడ సందేహం అనగానే వాడికి ఏం నిజమైన సందేహం కాదు, ఉన్నది ఆత్మ అని తెలిసిన తర్వాత ఇంకా మళ్ళీ సందేహానికి అవకాశం ఏది లేదు. ఇక్కడ వాడు కేవలం ఒట్టిగా ఏదో ఉంది అంటాడు, ఏదో అడగాలి కనుక ఒక సందేహం అన్నట్టుగా. ఉన్నది ఆత్మే అని చెప్పిన తర్వాత బాహ్య ప్రపంచానికి విలువ ఇవ్వరాదు. ఆ బాహ్య ప్రపంచమైన వస్తువుల గురించి తపన, తాపత్రయము, లేకపోతే దాని గురించిన శ్రమ వృధా. బాహ్య వస్తువుల కోసం కష్టపడరాదు. కాబట్టి ఇక్కడ అది తెలుసుకోవాలి. అల్పంగా చూసేవాడు అంటే దానికి ప్రాముఖ్యత. వాళ్ళు సమర్థింపులు చెప్పుకుంటారు, ఏ సమర్థింపులు చెప్పినా అది బాహ్యమే, నేనే, అజ్ఞానమే. ఇంత జ్ఞానం పెట్టుకుని ఇంకా మళ్ళీ నేను అజ్ఞానిగానే ఉంటాను అంటే ఎవరేం చేయగలరు? ఎవరేం చేయలేరు. కాబట్టి అలా ఉండరాదు. ఏ అవస్థల్లో కూడా ఆత్మ వేరుగా లేదు, ఏది కూడా ఆత్మకు వేరుగా లేదు, అన్నీ కూడా ఆత్మ స్వరూపాలే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీలో ఆత్మ ఉండబట్టే నువ్వు ఆ స్థితిని చెప్పగలుగుతున్నావు. నువ్వు నేను ఇలా ఉన్నాను, నాకు ఈ విషయంలో బాధ లేదు, ఈ విషయంలో అని నువ్వు ఏది చేసినా ఏది చెప్పినా నీ స్థితిని నువ్వు చెప్పినా అది ఆత్మ ఉండబట్టే. ఆత్మ లేనప్పుడు నువ్వు నీ స్థితిని ఏ విధంగానూ కూడా చెప్పలేవు. ఏది కూడా ఆత్మకు వేరుగా లేదు. వేరుగా చూడడానికి అక్కడ రెండవది లేనే లేదు, ఇంకోటి ఉంటే కదా. కానీ ఈ నేను అనేవాడు అజ్ఞానం కానివ్వండి, అది అహంకారం కానివ్వండి, దానికి ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. ఐడెంటిటీ అనండి, రకరకాలు. బాహ్యాన్ని గుర్తించిన వాడు ఎన్నన్నా చెప్పుకుంటాడు. వాడికి రెండే ఉంటే అనేకం ఉంటాయి. నేను ఉంది కాబట్టి అనేకం ఉండి తీరుతాయి. ఈ ఆత్మ ఏకీభూతుడు అంటే ప్రజ్ఞాన ఘనుడు. ప్రజ్ఞాన స్వరూపం కంటే వేరే రకమైన వస్తువు లేనే లేదు. ఇదే ఆనంద స్వరూపం. అక్కడ ఉన్నంత తృప్తి స్వరూపం మరెప్పుడూ ఎక్కడా లేనే లేదు. దాన్ని గుర్తించకే లోకులు మళ్ళీ లేచి జాగ్రత్తలోకి వస్తారు. అంటే మళ్ళీ జాగ్రత్తలోకి వస్తారంటే ఇక్కడ ఏదో నిద్ర నుంచి లేచాడన్న స్థితి వాళ్ళు చెప్పింది వేరు. మళ్ళీ జాగ్రత్త అంటే నేను లోకి వస్తాడు. నేను, నాది, నావి, ఇహ గోల మొదలు. నేను అన్నాడు అంటేనే గోల మొదలైంది. ఇహ గోల మొదలైతే చెప్పేది ఏమీ లేదు. అక్కడ జీవుడు అనుభవిస్తున్న స్థితి అత్యంత అనాయాస రూపం.
దీన్ని ఆనంద భోగి అంటుంది సూచి. భోక్త భోగము భోగ్యము అన్న విభజన ఎంత మాత్రము లేదు. భోక్త ఆత్మే, భోగము ఆత్మే, భోగ్యము ఆత్మే. మరి విడిగా ఎక్కడుంది? అనుభవించేవాడు, చూసేవాడు, ఇదన్నీ ఎలా ఉన్నది? తినేవాడు, తినే పదార్థము ఇంకోటి అంటూ విడిగా లేవు. తినేవాడు ఆత్మే, తినబడే పదార్థము ఆత్మే, పచనమయ్యేది ఆత్మే, అన్నీ అదే. ఇంకొక వస్తువు లేనే లేదు అక్కడ. కాబట్టి ఉన్నది అనుకునేవాడు సరే, ఇక వాడి గురించి చెప్పక్కర్లేదు. అందరి అనుభవము ఇదే. భోక్త భోగము భోగ్యము అను విభజన ఎంత మాత్రము లేదు. తల మీద బరువు దింపగానే సుఖం దొరికింది అని ఎలా ఔపచారికంగా అంటామో అలాగే అజ్ఞానం దొరికితే ఆనందం కలుగుతుంది. ఇక్కడ తొలగితే అంటే అర్థం ఎవరో తొలగించరు, ఏదో చేస్తే కాదు. నీ అనుభవాన్ని ఆధారంగా చేసుకుని నువ్వు నిశ్చయ బుద్ధి కలిగి ఉండటమే ఆత్మలో. అంతేగాని ఇక్కడ అజ్ఞానం తొలగటము అంటే వేరేగా ఏమీ లేదు. ఏదో మేకప్ వేస్తే మేకప్ తీసినట్టు కాదు. నీ బుద్ధి నిశ్చయం కావాలి, ఉన్నది ఆత్మే అంతే. అక్కడ ఉన్నది రెండవది లేదు. నువ్వు ఇన్నాళ్ళు సరే పోనీ అజ్ఞానంగా ముసుగు వేసుకున్నావు అనుకోవచ్చు, నీ చుట్టూ పరిసరాలు నీకు తెలియదు, అవన్నీ ఓకే, నేనుతో వ్యవహరించావు, దానికి ఏం అనలేదు బ్రహ్మ. సరేరా నువ్వు ఎన్ని చేసినా ఇప్పుడు నీకు ఇప్పుడు ఈ బ్రహ్మం తెలియబడిన తర్వాత నీవు నిశ్చయ బుద్ధితో ఉంటున్నావా లేదా అనేది చూస్తా. అందుకనే వాడు ఎంతటి పాపాత్ముడైనా ఎన్ని ఇది చేసినా ఏ చేసినా ఆయన అవన్నీ కూడా క్షయం చేస్తానని చెప్పాడు. అంతేగాని అవన్నీ నువ్వు అనుభవించాలరా అని చెప్పలేదు. దాని కర్మ చేసినా చెయ్యనట్టే అని అందుకే చెప్పారు. ఎవరైనా కర్మ అనుభవించవలసిందే అని ఎందుకు చెప్పారు? దేహము కర్మ అనుభవిస్తుంది, కానీ ఆ కర్మ అనుభవించే జ్ఞాని తాను అనుభవిస్తున్నా అనడు, దేహం అనుభవిస్తుంది అంటే వాడికి ఏం బాధ లేదు, దానికి దిగులు లేదు, ఏది జరిగితే అది జరుగుతూ ఉంటుంది. లేస మాత్రమైనా దాని యందు ఒక శ్రద్ధో గుర్తింపో ఏదీ లేదు. కాబట్టి అతను జ్ఞాని. అతనికి ఇంకా కర్మ, దేహమే లేని వాడికి కర్మ ఎలా ఉంటుంది? కాబట్టి కేవలం ఇది అజ్ఞానులకి ఒక మార్గదర్శకంగా కనువిప్పనండి ఏదైనా సరే దాని ఆ విధంగా వాళ్ళకి చూపిస్తారు. ఈ పరమమూర్ఖుడైన అజ్ఞానం ఏమంటాడు, ఆ వాళ్ళే అనుభవిస్తున్నారండి అంటాడు. వాళ్ళు అనుభవిస్తున్నారో లేదో నీకెలా తెలుసు? అది కాబట్టి రమణ మహర్షి మరి వారికి ఏదన్నా వచ్చింది అంటే అది వాళ్ళ యొక్క లీల మాత్రమే, భక్తులకు చూపించే. రేపు పర్వాలేదుగా ఇంత వచ్చినా చూడు నేను ఎంత ఆనందంగా ఉన్నాను, కాబట్టి నువ్వు వచ్చే ఈ చిన్న చిన్న కష్టాలకు ఎందుకురా బెదిరిపోతావు? బాహ్య కష్టాలు అంటే శరీరానికి వచ్చేవి అన్ని, శరీరానికి వచ్చింది, మనసుకు వచ్చింది, అంతే, రెండే. అక్కడ వేరే కష్టం ఎక్కడ ఉంది? నీ మనసుకు వచ్చింది, శరీరానికి వచ్చింది. అసలు ఇవి రెండు లేవురా, అవి రెండు ఆ బ్రహ్మమే, వదిలేసేయి అని చెప్పి ఇది అనుభవంతో పొందారు మీరందరూ కూడా. పొందిన తర్వాత కూడా అదే మొన్న ఎవరు అన్నట్టుగా కొన్ని నావి, కొన్ని గురువువి, కొన్ని భగవంతుడు. అందుకే రెండు అంటారు, గురువుని నమ్మాను, బ్రహ్మని నమ్మాను అంటారు. అక్కడ ఇద్దరు ఉన్నారా? ఎందుకంటే వీడు మూడో వాడు ఉన్నాడు కాబట్టి వాడు ఇద్దరిని విడిగా చెప్పాడు. నేను ఉన్నాడు కాబట్టి వాడు ఏమంటాడు, నేను గురువుని నమ్మాను, గురువుకి నమస్కారం, బ్రహ్మకి నమస్కారం అంటాడు, రెండింటికి పెడతాడు. అంటే ఇటు గురువు కోపం రాకూడదు, అటు బ్రహ్మకి కోపం రాకూడదు. వాళ్ళలో అభేదం అన్న సంగతి వీడు నేనుతో ఉన్నాడు, వీడు నేనుతో ఉన్నాడు కాబట్టి వాడికి భేదం ఉంటుంది. కాబట్టి వాడు ఏమంటాడు, గురువుకి నమస్కారం, బ్రహ్మకి నమస్కారం, రెండింటికి పెడతాడు. లేవగానే రెండింటికి నమస్కారం చేస్తున్నా అంటే, ఇంకా లేకపోతే తాము పూజించే దైవానికి కూడా నమస్కారం చేస్తారు. ఇన్ని ఎక్కడున్నాయంటే వాడికి ఉంటాయి, ఎందుకంటే వాడిలో నేను ఉంది, నేను ఉన్నవాడే ఇన్నిటికి నమస్కారం చేస్తాడు. నేను లేనివాడు ఎవరికి నమస్కారం చేయాలి? అసలు అక్కడ రెండోది లేదే అంటే వీడు ఎన్ని కల్పించాడంటే దైవం కల్పించాడు, గురువు కల్పించాడు, బ్రహ్మ కల్పించాడు, వీళ్ళు ముగ్గురు నమస్కారం చేస్తారు. వాళ్ళకి అదో తృప్తి అంటారు. తృప్తి అనేది ఏమిటండి? మళ్ళీ నేనుకే ఉంది తృప్తి, బ్రహ్మమే అసలైన తృప్తి. మళ్ళీ నాకు తృప్తి అంటే అలవాటైంది కదండి. అంటే మరి బ్రహ్మ ఎందుకు అలవాటు అవ్వలేదు? నేను బ్రహ్మం అని అలవాటు అవ్వలేదే. ఇంత చెప్పినా ఇన్ని బోధలు జరిగినా బాహ్యంది పట్టుకుని ఇంకా తృప్తి లేకపోతే అలవాటు ఇంకోటి ఏదో చెప్తారు, అన్ని సమర్థం. ఎందుకంటే నేనుంది, నేనే ఇన్ని మాటలు మాట్లాడు, నేను ఒక మాట, నేను ఉన్నవాడు ఇన్ని చెప్తాడు, అలవాటు అయిపోయింది కదా అని మాట్లాడి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఏదేదో అంటాడు, వాడే ప్లానింగ్ చేస్తాడు, ఇంకోటి వేస్తాడు, రకరకాల. కాబట్టి చైతన్య మాత్రంగా ఇక్కడే అసాధారణంగా ఉన్నట్టు స్వరూపం. జీవుడు తన స్వరూపమైనట్టి సర్వసాక్షి అయిన ఈశ్వరుడిగా ఉంటాడు కనుక ఇక్కడ జీవేశ్వర విభాగం ఏమాత్రం లేనే లేదు. బ్రహ్మతో అనన్యమైన ఆత్మకు ప్రాజ్ఞుడు అన్నాడు. జీవ బ్రహ్మ ఐక్యం. జీవుడే లేడు, జీవుడు లేనప్పుడు వాడికి మళ్ళీ పేరు ఊరు ఏమిటంటే ఏదో వ్యవహారానికి జరుగుతూ ఉంటుంది, అదే నిర్వికారంగా ఉంటుంది, నిర్వేదం, ఏది లేదు. ఆ సరే ఏమంటే మీకు 1 కోటి రూపాయలు నష్టం వచ్చినా సరే, కోటి రూపాయలు లాభం వచ్చింది, ఓకే. దేనికి ఏది లేదు, వచ్చినా సంతోషమే, రాకపోయినా సంతోషమే. ఏది తనది? సంతోషించడానికి బాధపడడానికి నేను అనేవాడు ఉంటేనే అది. నేను లేనప్పుడు సంతోషము బాధ ఎవరికి? అక్కడ రెండోదే లేదనుకుంటే ఈ వివేకం ఉన్నవాడికి సమర్థింపులు ఉండవు, ఏది ఉండదు.
అవును.
అందుకని ఇందుకని అని ఇట్లాంటివన్నీ ఏం లేవు. కాబట్టి ఉన్నది అన్నప్పుడు అనన్యమైన బ్రహ్మకు అనన్యమైన ఆత్మ. కాబట్టి జీవుడు వేరు బ్రహ్మం వేరుగా లేరు. నేను వేరు నా ఆలోచన వేరని మీరు అనగలరా? మీరు మీ ఆలోచన మీ బుద్ధి ఒకటే.
లేదు.
బుద్ధి అలా ఉందనుకోండి, ఏమోలేండి అప్పుడు ఆ బుద్ధి సరిగ్గా లేదంట, ఏదో చెప్పుకుంటారు.
హ్మ్.
ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన, కుర్రెకో బుద్ధి అని చెప్పలేదు అలా. కాబట్టి జీవుడు తన స్వరూపమైనటి సర్వసాక్షి అయిన ఈశ్వరుడుగా ఉంటాడు. నువ్వే బ్రహ్మం అని చెప్పాడు ఆయన. ఎవరే నేను బ్రహ్మము నువ్వు జీవుడిగా అనలేదు. అదే నువ్వు జీవుడిగా వ్యవహారం చేస్తున్నావు కానీ నీ అసలు రూపం ఇదిరా అని చెప్పాడు. యాక్షన్ చేసిన వాడు అందులోనే ఉండిపోతాడా? వేషం వేసుకున్నా వేషం వేసుకోకపోయినా వాడు మళ్ళీ బయటికి రావాలి కదా, వాడు అసలు ఏంటో తెలియాలి కదా వాడికి, వాడు ఫలానా అని తెలియాలి.
హ్మ్. అవును.
అంతేగాని నేను రాజుగారు వేసాను కాబట్టి నేను రాజుగారిని అంటాడా? ఇక్కడ బాహ్య ప్రపంచంలో ఊరుకోకపోవచ్చు, నాలుగు ఇది చేస్తారు. కానీ నీవు ఆత్మవిరా బ్రహ్మాండ స్వరూపుడు అని చెప్పిన తర్వాత కూడా కాదు నేను జీవుణ్ణి ఏడుస్తాను అంటే నాకు ఇది ఆనందంగా ఉందండి, ఇగో ఈ వస్తువు కొనుక్కున్నాను, ఆ వస్తువు కొన్నాను, ఈ వస్తువు కొన్నాను, ఇది ఇల్లు కొన్నాను, వాకిళ్ళు కట్టాను, ఇది చేశాను, ఇవన్నీ వాటినే పట్టుకుంటే ఇంకేం చేస్తాను?
హ్మ్.
ఎక్కడ మరి తృప్తి ఎందుకు లేదురా మరి నీకు? బ్రహ్మకి ఎప్పుడు ఉన్నదాంతోనే తృప్తి. వాడే కొనుక్కోవద్దల్లా.
అవును.
బ్రహ్మం ఉంటే అయ్యో బ్రహ్మం అయిపోతే నేను ఇల్లు కొనక్కర్లేదని మీరేం ఫీల్ అవ్వక్కర్లా. మీకు 10 ఇళ్ళు రాస్తుంటే 10 ఇళ్ళు వస్తాయి, మీరు కష్టపడకుండా వస్తాయి. అంటే అర్థం ఏదో డబ్బులు పెట్టకుండా అని కాదు, మీరు ఆలోచన ఈ గోళ లేకుండా వస్తాయి. కాబట్టి ఇక్కడ అనన్యంగా బ్రహ్మకి ఏమీ లేదు.
ఆ!
ఆత్మ కూడా అదే, బ్రహ్మ అన్నా ఆత్మ అన్నా జీవుడన్నా ఈశ్వరుడన్నా అన్ని అదే. వేరేగా ఇంకోటి ఎక్కడుంది అసలు?
ఆ! లేదు.
ఉండడానికి అవకాశం ఏది లేనే లేదు.
లేదు.
ఇల్లంతా మీదే కానీ పక్క ఒక గది అది సరే ఇచ్చినప్పుడు వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చినా మీ ఇల్లే అంటారా, లేకపోతే అది వాడిది అంటారా? మళ్ళీ పర్టికులర్ గా చెప్తారు కదా, ఇది కూడా మాదేనండి, కాకపోతే వాడికి ఇచ్చామంటే వాడు దానికి డబ్బులు ఇస్తాడు.
హ్మ్.
ఫ్రీగా ఇస్తారు ఏంటంటే మీది కాబట్టి డబ్బులు.
హ్మ్. లేదు.
సరే అన్ని డబ్బులు వాడు ఇచ్చాడు, ఆ రూమ్ 1 లక్ష అయింది, వాడు ఉన్నాడు 10 నెలలు 1 లక్ష వచ్చేసింది, వాడికి అయిపోతుంది అండి అది.
లేదండి. హ్మ్. ఆ!
ఇంత తెలిసినా వాడిది అవ్వదు, అది మీదే. మరి ఇవన్నీ బ్రహ్మమే అని తెలిసి మళ్ళీ నావే అని ఎలా అంటున్నారు?
హ్మ్.
మీరు ఎన్ని వాడుకున్నా ఆయన ఏం అంటలేదు.
హ్మ్.
మీరేమంటున్నారు? నావి నావి అనేస్తున్నారు. ఆయన పాపం రెండు కూడా తీసుకోవాలి, మీ దగ్గరికి ఫ్రీగా ఇచ్చాడు అన్ని.
హ్మ్. అవును.
మీకు అన్ని మీకు ఫ్రీనే.
కానీ మీరేమంటున్నారు? నావి అన్నారు. మరి అద్దుకున్నవాడు కూడా నాది అనాలి కదా. ఏమండి దీనికి ఎంత ఖర్చు అయిందండి, నేను ఆ డబ్బులు ఇచ్చేసా కదా, ఇప్పుడు నాకు ఇచ్చేయండి రూమ్ అంటే ఇస్తారు. కానీ బ్రహ్మతో మటుకు ఆయన కనపడ్డు కాబట్టి అన్ని నావే అంటారు. ప్రాజ్ఞుడు అని పిలువబడేది ఇంకా కారణ ఉపాధితో కూడి ఉన్నట్టు బ్రహ్మ యొక్క రూపం. అందుకని దాని యొక్క ఉపాధి రహిత రూపాన్ని బోధించటం ఇంకా మిగిలే ఉంది. సర్వేశ్వరుడు సర్వజ్ఞుడు, అంతర్నియామకుడు, సర్వకారణుడు, ప్రాణుల జన్మలయాలకు ఆధార స్థానం. కాబట్టి వాడు ఇంకా కారణాలు పెట్టుకుంటే వాడు ప్రాజ్ఞుడే. కానీ ఏం లాభం అంటే ప్రాజ్ఞుడు అంటే సర్వజ్ఞుడు అల్ల, ప్రాజ్ఞుడు అంటే తెలుసుకున్నవాడు. వాడికి తెలిసే అన్ని కూడా ఉన్నది బ్రహ్మమే, అన్యము లేదు అనేది బాగా తెలుసు. ఆచరణలో కూడా కొన్ని పెట్టాడు, చెప్పాక ఇందాక, కొన్ని తనవి, కొన్ని గురువువి, కొన్ని బ్రహ్మవి. ఇంకా ఆరాధించే దైవం పట్ల ఆరాధన ఉన్నవాడు కొన్ని దైవానికి సమర్పిస్తాడు. నేను దేవుడికి దండం పెట్టుకున్నానండి, అంతా మంచి జరగాలని ఇలా విభజించుకుంటాడు తన్ని తాను. ఒరే నువ్వు అవిభక్తుడెవరా అంటే నీవు అసలు విభక్తం అనేదే లేదురా, సర్వము నీదేరా అంటే ఏం చేస్తాం? అది అతడు సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు అతనే. తన స్వరూపం నుండి జారకుండానే జాగ్రత్త మరియు స్వప్నంలోని అధిదైవికంతో పాటు సర్వవిధ ద్వైతానికి ఈశ్వరుడు. కర్తాభోక్తలుగా ఉన్న ఈ యొక్క వ్యష్ట ఆత్మలన్నీ ఇతనే ఆధీనంలోనే తమ స్వరూపము, ఉనికి మరియు వ్యాపారం కలిగి ఉన్నారు. కనుక ఇతడు సర్వేశ్వరుడు, ఇతడే సర్వజ్ఞుడు. జాగ్రత్తలో అన్ని భేదాల యొక్క, స్వప్నంలో కల్పితాల యొక్క జ్ఞాతలుగా ఉన్నది అతడే. ఈ చైతన్య భాష వల్లనే అన్ని ఇంద్రియాలు తమ తమ విషయాలను ప్రకాశించగలుగుతున్నారు. ఇతడే అంతర్యామి. ఆయా కార్యకారణ సంఘాతాల్లో సర్వప్రాణుల ఆత్మగా ఉంటూ వాటి నియామకుడు. ఇతడే జగత్తు యొక్క జన్మ ప్రళయాలకు కారణం. ఆత్మే, ఆ బ్రహ్మమే. ఆ బ్రహ్మం లేకపోతే ఏమిటి చేసేది? ఏమీ లేదు. కర్త భోక్తగా ఉన్నది అతనే. విడివిడిగా కనపడేదంతా కూడా అతనే. నువ్వు విడిగా చూసా కాబట్టి విడిగా కనపడు. వీడు వేరు నేను వేరు అన్నావు కాబట్టి నీకు వేరు భావం. అందరూ ఒకటే, ఇందులో ఏముంది అనుకునే వాడికి ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. వీడు చెడ్డవాడు, వీడు మంచివాడు, వీడు కొంచెం మంచివాడు, వాడికి కొంచెం, వీడు పరమ దుష్టుడు, ఇలాంటి భేదాలు కలిగి ఉన్నవాడు ఆ వ్యవహారం వల్ల. వాడు ఎవడైతే నాకేంటి, నేను ఆనంద స్వరూపుణ్ణి అనుకునేవాడు అందరితో మామూలుగా. రాముడికేమి రావణాసురుడి మీద ద్వేషం రాలేదు కాబట్టి రాయబారము కూడా పంపించారు.
ఏం ఆవేశపడిపోలేదు. ఎలా చెయ్యాలో ప్రోటోకాల్ ప్రకారం ఒక రాజుగా అలా చేశాడు. అంతేగాని ఇంద్రుడు వచ్చి అన్నాడు కాబట్టి, సహాయం చేస్తా అన్నాడు కాబట్టి సరే ఒక రథం ఇచ్చేవయ్యా పోతాను, ఏముంది రాత్రిపూట వెళ్ళిపోయి సీతమ్మని ఎత్తుకొచ్చేస్తాను అనలేదు. కూడా మాయలు మంత్రాలు వచ్చు, తీసుకురావచ్చు. కానీ ఎలా చేశారా? చేయలేదు. అవతల వాడు దుర్మార్గుడు కాబట్టి మీరు దుర్మార్గంగా ఉండాల్సిన అవసరం లేదు. వాడు చెడ్డవాడని మీరెందుకు చెడ్డగా ఉండాలి? వాడు చెడ్డవాడిది, మీ మంచి మీదే కదా. అది అందుకని ఇక్కడ విడివిడిగా కనపడుతున్నా ఉన్నది అతనే. అతనే ఉన్నప్పుడు ఇంకా ఏమిటి, దేనికి బాధ? ఎప్పుడు ఏ స్వప్నం చూడకుండా నిద్రపోతాడో మరియు ప్రాణంతోనే ఏకమవుతాడో అన్ని పేర్లతో పాటు వాక్కు అందులోనే లయమైపోతుంది. అన్ని రూపాలతో పాటు కన్ను అందులోనే లయమైపోతుంది. అన్ని శబ్దాలతో పాటు చెవి అందులోనే లయమైపోతుంది. అన్ని ఊహలతో పాటు మనస్సు అందులోనే లయమైపోతుంది. మేల్కొన్నప్పుడు ప్రజ్వరిల్లుతున్న అగ్ని నుండి అన్ని దిక్కుల్లో మిణుగురులు ఎలా వస్తాయో అలాగే ఈ ఆత్మ నుండి అన్ని ప్రాణులు తమ తమ స్థానాల్లో వచ్చి నిలుస్తాయి. ఆ ప్రాణాల నుండి దేవతలు, దేవతల నుండి లోకాలు, అంటే విషయాలు మరియు ఇంద్రియాల రూపంగా ఉన్న సమస్త ప్రపంచం కూడా ప్రాణమని పిలువబడే ప్రాజ్ఞుడితో ఏకత్వం పొందుతున్నది. ఈ విధంగా ఇది కారణ ఉపాధితో కూడి ఉన్న రూపమే కనుక ఉపాధి రహితమైనది నాలుగవ పాదంగా చెప్పబడుతుంది. ప్రపంచరహితమైన ఆత్మకు భూత వర్తమానాది స్థితులు ఎలా ఉంటాయి? జీవుడు మరియు జగత్తు ఆత్మతో ఏకమై ఉండటం సుషుప్తి అవస్థలోనే అని కాదు. ఎందుకంటే తత్వమసి అని శృతి చేత బ్రహ్మ ఆత్మగా ఉండటం ఏదో ఒక అవస్థకు చెందినది కాదని తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏ స్వప్నం చూడకుండా నిద్రపోతాడో, ప్రాణంతో ఏకమైపోతాడో, అన్ని పేర్లతో పాటు వాక్కు అందులోనే లయమైపోతుంది. ఇక అంటే మాట్లాడవలసినది ఏమీ లేదు, చూడవలసినది లేదు, అలా ఏది లేదు కాబట్టి స్వప్నం ఎందుకు వస్తుంది? అది స్వప్నం అని తెలుసుకుని దాని గురించి నా చింత ఉంటది. అయ్యో ఈ స్వప్నం వచ్చింది, మొన్న ఒక ఆవిడకి ఏముంటో చెట్టు కాలిపోయిందని ఏమైపోతుంది, ఇలా రకరకాల ఈ భయాలు అవన్నీ ఉండవు. ఏది లేకుండా హాయిగా ఆనందంగా ఉంటాడు, పరమానందంగా ఉంటాడు. ఇంకా విడిగా వాడికి చూడవలసిన అవసరం ఏం లేదు. కళ్ళు లయమైపోతాయి అంటే ఇంకా తాను బ్రహ్మమైన తర్వాత అంతా తానే అయ్యాక ఏదో చూడాలని, ఏదో పొందాలని, ఇంకా ఏమిటి ఏదో వినాలని ఆశ ఇలా కన్ను లయమైపోతుంది, చెవి లయమే అంటే ఇదే వాక్కు లయమైపోతుంది అంటే ఇంకా మాట్లాడాల్సింది లేదు, చూడవలసింది లేదు, వినవలసినది లేదు, అంతా తానే.
తానే అయినప్పుడు ఇంకేంటండి, ఇల్లంతా తనదే. మర్చిపోయిన వాడికి ఎక్కడ ఏదుందో తెలియదు, కానీ గుర్తున్న వాడికి తన ఇంటిలో ఏ వస్తువు ఎక్కడుందో వాడికి విడిగా ఎవరన్నా చెప్పాలా? ఏం చెప్పక్కర్లా. లేని వాడు ఎక్కడో పెట్టారు మర్చిపోయానంటే అది వేరే విషయం. మామూలుగా అయితే తన ఇంటిలోని వస్తువులు ఎక్కడ ఏమున్నాయో ఏమిటో వాడికి తెలుసు. ఫలానా చోట అంటాడు. ఇల్లు కట్టిన వాడికి కూడా తెలుసు ఎలా కట్టాడు, ఎక్కడ ఎలా పెట్టాడు, ఎంత పెట్టాడు అనేది వాడు చెప్తాడు. అంతేగాని కట్టాను కానివ్వండి నాకు గుర్తులేదని అనడు, ఎందుకంటే అది వాడి ఇది కాబట్టి. అలాగే ఎవడైతే ఆ యొక్క బ్రహ్మముగానే ఉంటాడో, అన్యం కాకుండా ఆ బ్రహ్మ అయి ఉంటాడో, అగ్ని నుండి అన్ని దిక్కుల్లో మిణుగురులు ఎలా వస్తాయో, కాబట్టి బ్రహ్మము నుండే ఇవన్నీ వచ్చాయి అని చెప్తారు. ప్రాణులుగా అక్కడ కనపడుతున్నాయి విడివిడిగా ఎన్నో రకాలుగా, అంటే వస్తువులుగా, ఈ పశువులనండి, మనుషులనండి, చెట్లు అన్ని రకరకాలుగా కనపడుతున్నాయి. కానీ అన్నిటిలో ఉన్నది ఒకే పరబ్రహ్మము. ఆత్మ అని తెలుసుకున్న వాడికి వేరే గేమ్. అందుకనే కృష్ణ పరమాత్మ చెప్పింది ఉపాధిని బట్టి గౌరవించరా. అన్ని ఆత్మలే కదా అని చెట్టు కింద ఎవడు పోయి ఉండడు, చెట్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోడు. వాటి ఉపాధిని బట్టి వాటిని గౌరవించాలి వాటికి, అంతే తప్ప అవి కూడా అవేరా అని చెప్పి చెట్టు కిందే కూర్చోడు, ఆ చెట్టునే పూజిస్తూ కూర్చోడు. పూజించడానికి రెండవది లేదని తెలుసుకున్నవాడు ఇంకా దేన్ని పూజిస్తాడు? కాబట్టి ఉపాధిని బట్టి అన్నాడు, ఒరే అన్ని అవే రూపాలురా, నీవు బ్రహ్మ లక్షణాలతో ఉండు చాలు, బ్రహ్మంగా నువ్వు వ్యవహారం చెయ్యి, ఇంకా వేరే వాటి గురించి ఎందుకు దిగులు, అంతే సింపుల్ అది. కాబట్టి ఎవరైతే దాన్ని తెలుసుకుంటారో వాడి యొక్క ఆ వాక్కు, కన్ను ఇవన్నీ కూడా లయమైపోతాయి. అంటే ఇంకా ఏది లేదు, వినటము చూడటము ఇలాంటివన్నీ వాడికి ఏది లేవు అని అర్థం. కాబట్టి వాడే ఆ ప్రాజ్ఞుడితో ఏకత్వం పొందుతుంది. అంత సమస్త ప్రపంచము అంటే ఆ మిథ్యారూపమైన ఈ యొక్క భ్రమతో కూడిన ప్రపంచం అంతా కూడా ఏకత్వం పొందుతుంది. కాబట్టి ప్రపంచరహితమైన ఆత్మకు భూత వర్తమానాది స్థితులు ఎలా ఉంటాయి? కాబట్టి జీవుడు మరియు జగత్తు ఆత్మతో ఏకమై ఉండటం ఈ అవస్థ అని చెప్పడానికి కాదు. నీ విడిగా చూస్తే నీకు విడిగా కలుగుతాయి. అమ్మో భవిష్యత్, నా భవిష్యత్ ఏమైపోతుంది అనుకున్న వాడికి ప్లానింగ్లు ఉంటాయి.
భయం.
అమ్మో భవిష్యత్తులో అని నువ్వు ఎంత ప్లానింగ్ చేసినా నీ భవిష్యత్ అలాగే ఉంటుందని నీకు ఎక్కడన్నా రాసిందండి? ఎక్కడా ఏం లేదు. బ్యాంకు వాళ్ళ పాలసీలైనా ఎల్ఐసి పాలసీలైనా వాడు అంటాడు, వాడు ఏమంటాడంటే చిన్న క్లాసు మొన్న ఆసుపత్రికి వెళ్తే వాడు చెప్పాడు, హార్ట్ ప్రాబ్లము కిడ్నీ ప్రాబ్లం అయితేనే వాడు ఏంటి ఇవేవో కార్డ్స్ యాక్సెప్ట్ చేస్తాడు. అంటే వాడు ప్రాణాల మీదకి వస్తేనే వాడు ఆ కార్డు వాడతాడట, మన దగ్గర ఉన్న కార్డు. మామూలు చిన్న చిన్న వాటికి వాడట వాడు. చూడండి, ఎల్ఐసి వాళ్ళు కూడా అంతే కదా, ఇంత అయితే అప్పుడు ఇస్తామంటారు. బ్యాంక్ లో కూడా మీరు ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్లు అలాంటివి అంటే ఏదో ఉంటాయి, ఎవడి లెక్కలు వాడివి అది. అంటే ప్రాణం పోతే తప్ప వీడికి డబ్బులు రావు. కాబట్టి వీటి కోసం తాపత్రయం. కట్టకూడదు, ఆ డబ్బులు కడతాడు ప్రతి నెల, మరి పాలసీ కడతాడు కదా, ఎందుకంటే ఏం రోగం వస్తుందో తెలియదు. రాకపోతే ఏమిటి, రాకపోతే మీరు పోయాక ఇస్తామండి అంటారు, ఏదో అంటాడు. పాప మీ డబ్బులన్నీ ఎవరికండి, తర్వాత వాళ్ళకు ఉంటాయి. ఎన్ని కష్టాలు చెప్పండి. అలా అని రోగం తెచ్చుకుంటాడా, నేను వాడుకుంటాను వాడు డబ్బులు ఇస్తాడు కాబట్టి. ఏదో ఆలోచనలు ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకం. అసలు ఎందుకు ఏదో వస్తుందని అనుకోవటం ఎందుకు? అది ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకం. కాబట్టి అసలు చెడు ఎందుకు అనుకోవాలి? అరే నువ్వు బ్రహ్మన్రా అంటుంటే మళ్ళీ నేను ఫలానా నాకేదన్నా వస్తే ఎలాగా, నన్ను ఎవడు చూస్తాడంటే నీ దగ్గర కోటి రూపాయలు ఉంటే మరి నిన్ను చూడాలని ఏముందండి? వాడికి బ్యాంక్ లో డబ్బులు ఉన్నాయి పట్టరారా, నాకు రోగం వచ్చిందంటే వాడు అట్నుంచి అటుపోతే ఏది చేయలేరు. అంతా పరబ్రహ్మం. ఆయన్ని నమ్మండి. ఆయన్ని నమ్మితే అసలు రాకుండా చూసే సత్తా ఉన్నది వాడికి. ఆ సత్తా నీకు కూడా ఉందిరా బాబు, నువ్వు బ్రహ్మంగానే వ్యవహారం చెయ్యి అంటే అది మటుకు చేయటం. అది అక్కడే వచ్చింది తిప్పలు. అది కాబట్టి ఈ అవస్థ నాది ఆ అవస్థ నాది అనుకునే వాళ్ళకి అవస్థలు తప్పవు, అవస్థలు తప్పవు, జన్మలు తప్పవు. ఎలా తప్పుతాయి? ఏది తప్పదు. అది ఇది అనుకున్న వాడికి, అంటే అవస్థలు గుర్తించిన వాడికి అవస్థే. మీ అందరికీ శుభం భూయాత్.